వచ్చే ఆర్థిక సంవత్సర బడ్జెట్లో కేంద్ర ఆర్థిక మంత్రి Nirmala seetharaman కొత్త ఆదాయం పన్ను విషయంలో న్యూ ఇన్కమ్ ట్యాక్స్ స్లాబులు ప్రకటించారు. పన్నెండు లక్షల వరకు ఆదాయం కలవారు అరవై వేల వరకు పన్ను రిపోర్ట్ చేయవచ్చు. పాత ఆదాయం పన్ను విధానంలో మూడు స్లాబులు ఐదు శాతం, ఇరవై శాతం, మూడు ముప్పై శాతం ఉన్నాయి. వేతన జీవులు, పన్ను చెల్లింపుదారుల స్థూల పన్ను ఆధారిత ఆదాయం నుంచి పెట్టుబడులు, పన్ను ఆదా పథకాలతో మినహాయింపులు పొందవచ్చు. ఆ మినహాయింపులు పొందిన తర్వాతే పాత ఆదాయం పన్ను స్లాబులు వర్తిస్తాయి. పెట్టుబడులు, పొదుపు పథకాలను ఆదాయం పన్ను నుంచి డీలింక్ చేయడానికి సుదీర్ఘకాలంగా ఆర్థిక మంత్రిత్వ శాఖ అనుకూలంగా ఉంది. పాత ఆదాయం పన్ను విధానంలో హెచ్ఆర్ఏ, ఇంటి రుణంపై వడ్డీ ప్లస్ అసలు చెల్లింపు మీద రాయితాలు, ఆదాయం పన్ను చట్టం ఎయిటీసీ, ఎయిటీడీ, ఎయిటీసీసీడీ తదితర సెక్షన్ల కింద మినహాయింపు క్లెయిమ్ చేయవచ్చు. కొత్త ఆదాయం పన్ను విధానంలో స్టాండర్డ్ డిడక్షన్ మినహా ఇతర పథకాల మినహాయింపుకు అవకాశం ఉండదు. పన్నెండు లక్షల ఆదాయం వరకు పాత ఆదాయం పన్ను ఉంటే కొత్త ఆదాయం పన్ను విధానమే మెరుగు. గరిష్టంగా డిడక్షన్లు ప్లస్ మినహాయింపులు కలిపి ఐదున్నర లక్షలు, మొత్తం వేతనంలో ముప్పై శాతం హెచ్ఆర్ఏ క్లెయిమ్ చేయవచ్చు. హెచ్ఆర్ఏ కింద మూడు లక్షల ఎనభై రెండు వేల ఐదు వందల రూపాయలతో పాటు ఐదున్నర లక్షల డిడక్షన్ ప్లస్ మినహాయింపులు ప్లస్ స్టాండర్డ్ డిడక్షన్ కలిపి తొమ్మిది లక్షల యాభై ఏడు వేల వరకు మినహాయింపులు పొందవచ్చు. అయితే పన్నెండు లక్షల పైచిలుకు ఆదాయం కలవారు పాత ఆదాయం పన్ను కింద పన్ను చెల్లించడమే బెటర్ అన్న అభిప్రాయం వినిపిస్తుంది. పన్ను ఆదా పథకాల ద్వారా ఐదున్నర లక్షల వరకు పెట్టుబడి పెట్టొచ్చు. దీంతో పాటు స్టాండర్డ్ డిడక్షన్ కింద యాభై వేల వరకు మినహాయింపు పొందవచ్చు. పన్ను చెల్లింపుదారుడి ఆదాయం పదమూడున్నర లక్షలు అనుకుందాం. హెచ్ఆర్ఏ వర్తించకుండా చెల్లించవలసిన పన్ను యాభై ఏడు వేల ఐదు వందలు. కొత్త ఆదాయం పన్ను స్లాబుల కింద డెబ్బై ఐదు వేలు పే చేయాల్సి ఉంటుంది. ఒకవేళ ఆయన స్థూల ఆదాయం పదిహేనున్నర లక్షలు అనుకుందాం. కొత్త ఆదాయం పన్ను స్లాబ్తో పోలిస్తే హెచ్ఆర్ఏ లేకుండా పన్ను చెల్లించాలంటే పాత పాలసీ మెరుగ్గా ఉంటుంది. పాత ఆదాయం పన్ను విధానంలో ఐదున్నర లక్షల వరకు పెట్టుబడులు, పొదుపు పథకాల్లో పెట్టుబడి పెట్టవచ్చు. ఇక హెచ్ఆర్ఏ క్లెయిమ్ చేస్తే పాత ఆదాయం పన్ను విధానమే బెటర్ చాయిస్. ట్యాక్స్ పేయర్ ఆదాయం పదిహేనున్నర లక్షల పైచిలుకు ఉంటే హెచ్ఆర్ఏ కింద మూడు లక్షల పైచిలుకు ఆదా చేయవచ్చు. పాత ఆదాయం పన్ను విధానాన్ని ఎంచుకుంటే ఐదున్నర లక్షల వరకు పొదుపు ఖాతాలు, పెట్టుబడి పథకాల్లో పొదుపు చేయవచ్చు.